ఎవరికీ తెలియకుండా చిటికెడు పసుపుతో రహస్యంగా మీరు ఈ చిన్న పని చేస్తే చాలు, మీరు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా సరే మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు. అంత పవర్ఫుల్గా ఈ పరిహారం చేస్తుంది. అలాగని చెప్పేసేసి ఎవరికి పడితే వాళ్ళకి చేస్తే మాత్రం మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. ఒక భార్య భర్త కోసము, లేదా భర్త భార్య కోసము, ప్రేమించిన అమ్మాయి అబ్బాయి కోసము, అలాగే అబ్బాయి అమ్మాయి కోసము ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అలా చేస్తే మీకు యూజ్ అనేది ఉంటుంది. అంటే తెలిసిన వ్యక్తి కోసం చేయాలి. ఎవరో అసలు తెలిచే తెలియకుండా పరిచయం అనేది లేని వ్యక్తితో చేస్తే మాత్రం మీకు ఎలాంటి ప్రయోజనము ఉండదు. కాబట్టి గతంలో మీరు కలిసిమెలిసి సంతోషంగా ఉండి కొన్నాళ్ళు మీ ఇద్దరికి ఒక రిలేషన్ అనేది ఉండి ఇప్పుడు దూరం అయ్యారు అని చెప్పేసి అలాంటి దూరమైనటువంటి వ్యక్తిని మీరు కలుసుకోవటం కోసం ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే పసుపు అనేది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. పసుపు అనేది చాలా పవిత్రమైనది. మనకు పసుపును చూడండి, ప్రతి శుభకార్యాల్లో కూడా పసుపును వాడతారు, పూజల్లో వాడుతూ ఉంటారు, మనం వంటల్లో వేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే పసుపు మనకు ఆరోగ్యపరంగా ఎంత మంచి ఉపయోగాలు ఉంటాయో పసుపు వల్ల, అలాగే మనకు పరిహార పరంగా కూడా అంతే ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇది మనం ఎవరికి తెలియకుండా ఎందుకు అనుకున్నామనంటే ఎవరికన్నా తెలిస్తే ఏంటంటే అది మాట రూపంలో రిజల్ట్ అనేది రాదనమాట. అవి మనకు శాస్త్రాల్లో చెప్పబడతాయి. ఏదైనా సరే రహస్యంగా చేసుకోవాలి. ఏ ఏదన్నా ఒక పని చేసుకునేటప్పుడు రహస్యంగా చేసుకోవాలి. కావాలంటే మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పుకోండి ఎవరికన్నా ఫ్రెండ్స్కి, అంతేకాని రాక తలికే మాత్రం ఇప్పుడే చెప్పుకోకూడదు. చెబితే ఏంటంటే మనకు వచ్చే అవకాశాలు అనేవి తగ్గిపోతాయి అనమాట. కాబట్టి ఎవరికి తెలియకుండా చేసుకోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే చేసేటటువంటి మనకు కానీ, మనం ఎవరి కోసమైతే చేస్తున్నామో వాళ్ళకి కానీ ఎటువంటి నష్టము ఉండదు. ఇవి ఈ పరిహారాల వల్ల మనకు మంచే తప్ప లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఖర్చు లేని పరిహారాలు, చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ కూడా ఈజీగా సులువుగా అందుబాటులో ఉండే పరిహారాలు అనమాట. ఎంత చిటికెడు పసుపు ఉంటే చాలు మనకు ఆ పసుపుతో ఈ పరిహారం అనేది మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. గతంలో కొన్నాళ్ళు కలిసిమెలిసి సంతోషంగా ఉండి ఏదన్నా ఒక మాట వల్ల అవ్వచ్చు, లేదా ఒక మనిషి వల్ల, మూడో వ్యక్తి వల్ల అవ్వచ్చు, లేదా అనుమానం వల్ల అవ్వచ్చు, లేదా ఇగోల వల్ల అవ్వచ్చు, కోపాల వల్ల అవ్వచ్చు, ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళు కూడా ఏదన్నా తప్పు చేసి ఉండొచ్చు. ఎందుకంటే అవతల మనిషి మరీ అంటే కొంతమంది ఏంటంటే ఎన్ని చేసినా కూడా క్షమిస్తూ ఉంటారు, వదిలిపెట్టరు అనమాట. కానీ వారి యొక్క ఓర్పుని అలుసుగా తీసుకొని అది ఎక్కువ చేస్తే మాత్రం ఏంటంటే ఆ చేసే వాళ్ళకే ఇబ్బంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మంచితనానికి కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఎప్పుడైనా మనం తెగేదాకా లాక్కున్నాం అనుకోండి తెగిపోయిద్ది. కాబట్టి తెగేదాకా ఏది కూడా లాక్కోకూడదు అనమాట. ఎదుటి మనిషి మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడా ఏంటి అన్న విషయం అర్థం చేసుకోగలగాలి. అలా కాకుండా మా వెంటే పడుతున్నారులే, మా వెంటే తిరుగుతున్నారులే అని చెప్పేసి ఎక్కువ చేశారనుకోండి, చూస్తారు, భరించి భరిస్తారు భరిస్తారు భరించినంత వరకు భరిస్తారు. తర్వాత వాళ్ళు తీసే తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయి అంటే అవతల వాళ్ళకు దిమ్మ తిరిగిపోయేటట్టుగా ఉంటుంది అనమాట. అలాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఎదుటి వాళ్ళు ఎవరన్నా సైలెంట్గా ఉంటుంటే వాళ్ళని పిచ్చోళ్ళకులాగా చూడమాకండి. మీ ప్రేమను అర్థం అంత ప్రేమ చూపిస్తున్నప్పుడు మరీ అంత కఠినంగా బిహేవ్ చేయొద్దు. ఎదుటి వాళ్ళు మీరు కూడా అవతల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అంత కఠినంగా బిహేవ్ చేయమాకండి. మీరు కఠినంగా బిహేవ్ చేశారనుకున్న చేశారనుకోండి, మీరు అనుకున్నదే వాళ్ళు ఎవరో ఒకరితో మళ్ళీ మాట్లాడుకుంటారు. ఎందుకంటే ఎవరైనా ఎన్నాళ్ళు వెయిట్ చేస్తారు. కాబట్టి అది కూడా మీరు గుర్తుంచుకోండి. కాబట్టి ఎప్పుడైనా సరే ఓర్పుకి అంటే సరే బాధ వేసింది ఓకే, దాన్ని కొంతవరకు మనం సరి చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట, క్షమించగలగాలి. అలాగా ఇష్టమైనటువంటి వ్యక్తిని దూరం దూరంగా ఉన్నాడు, అతను మాకు రావాలి, లేకపోతే ఆ అమ్మాయి దూరంగా ఉంది, ఆ అమ్మాయి నాకు సొంతం కావాలి అని చెప్పేసి చక్కగా సింపుల్గా మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుందన్నమాట. అది ఏంటి అనేది తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి.
మీకేదన్నా సమస్యలుంటే అంటే వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణము, ప్రమోషను, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా మీకు ఏదన్నా సమస్యలు ఉంటే మీరు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రాజు గారు, గురువు గారి phone number eight three two eight double three four three two nine. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా మీకు అందుతుంది.
ఈ పరిహారం చేసేటప్పుడు మీరేంటంటే ఈ పసుపు పరిహారం ఎక్కువగా మీరు గురువారం చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ వచ్చింది. ఎందుకంటే పసుపుకు గురుబలం అనేది బాగా పెరిగిద్ది. ఏ మనిషి జీవితంలో అయితే గురుబలం ఎక్కువగా ఉంటుందో వారి జీవితంలో సమస్యల సంఖ్య అనేది తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి గురువారం రోజున చేసుకోవటం ది బెస్ట్గా చెప్పుకోవచ్చు. అలాగే అమా గురువారం చేసుకోవచ్చు, అలాగే ఆదివారము చేసుకోవచ్చు. ఆదివారం కూడా మనకు మంచిదేనమాట. ప్లస్ అమావాస్య తిథుల్లో చేసుకోవచ్చు, అలాగే పౌర్ణమి తిథుల్లో చేసుకోవచ్చు. ఇలా గురువారము, ఆదివారము, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి నాలుగు రోజుల్లో ఇంకా మీకు మీరు శుద్ధంగా ఉండి మిగిలిన రోజుల్లో కూడా చేసుకోవాలనుకుంటే ఆ రోజున మాంసాహారం అనేది తినకుండా మీరు చక్కగా నియమాలతో ఉంటే మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇవి ఎప్పుడైనా అందరికీ అందుబాటులో ఉండేటటువంటి పరిహారాలు. కాబట్టి ఏ రోజైనా ఎక్కువగా మీకు కుదిరితే ఆ నాలుగు రోజులు చేసుకునే ప్రయత్నం చేయండి. లేదు అనుకుంటే మీకు పరిశుద్ధంగా ఉన్నటువంటి రోజుల్లో ఎప్పుడు ఏ రోజులైనా కూడా మీకు పర్వాలేదనమాట. అలాగా దీనికి ఏంటంటే అలా స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా వేసుకోకూడదు. పరిహారం చేసేటప్పుడు నాన్ వెజ్ తినకూడదు, కోడిగుడ్డు కూడా తినకూడదు. కోడిగుడ్డు కూడా మనకు మాంసాహారంతోనే సమానం. కోడి పెడితేనే గుడ్డు వస్తుంది కానీ ఏదైనా చెట్టుకు కాయట్లేదు కదా, కోసుకొచ్చుకోవట్లేదుగా మనం వెళ్ళి. కాబట్టి కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్ అనమాట. కాబట్టి గుడ్డు కూడా పరిహారం చేసే ఒక్క రోజు మాత్రం కొంచెం నియమాలు పాటించుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. మీరేం చేస్తారంటే ఒక చిటికెడు పసుపు తీసుకోండి. చిటికెడు పసుపు తీసుకొని అందులో కొంచెం నీళ్లు కానీ లేదా రోజ్ వాటర్ కానీ కలిపేసేసి దాన్ని చిక్కగా పేస్ట్ లాగా కలిపేసేసేయండి. అలా కలిపేసిన తర్వాత మీరు ఒక పుల్ల సహాయంతో కానీ లేకపోతే అంటే చిన్నది చీపురు పుల్లలు అలాంటివి ఉంటాయి కదా, లేదా అగ్గి పుల్లైనా సరే అలాంటి ఒక పుల్ల సహాయంతో మీరేం చేస్తారంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్ మీద మీరు ఎవరి కోసం అయితే చేస్తున్నారో ఆ వ్యక్తి పేరు రాయాలి. అమ్మాయి కోసం చేస్తున్నాడు అనుకోండి అబ్బాయి, ఆ అమ్మాయి పేరు గీత అనుకోండి, గీత అని రాసుకోండి. లేదా అబ్బాయి అమ్మాయి కోసమే అంటే అమ్మాయి అబ్బాయి కోసం చేస్తుంది అనుకోండి, ఆ అబ్బాయి పేరేంటి ఏదన్నా ఏదో సతీషో గిరీషో ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ అబ్బాయి పేరు రాసుకోండి, రాజానో ఏదో ఒకటి ఉంటుంది కదా, అది రాసుకోండి. అలా రాసుకున్న తర్వాత ఇక మీరేం చేస్తారంటే ఆ పుల్ల సహాయంతో రాయండి. రాసి దాని కింద ఏంటంటే వారు మేము చెప్పినట్లుగా వినాలి, మాకు సొంతం కావాలి, ఇలా సింపుల్గా వాళ్ళు మా సొంతం కావాలి అని రాసుకోండి చాలు, ఇంకేమొద్దు. వారు మా సొంతం కావాలి అని చెప్పి రాసుకోండి. అలా రాసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ పేపర్ మీరు అలా రాసి సింపుల్గా, అంటే మీకు అక్షరాలు అంత క్లియర్గా రాకపోవచ్చు, ఎందుకంటే మనం పసుపుతో రాస్తాం కాబట్టి పెద్దగా క్లియర్గా రాకపోవచ్చు, కానీ అది మీకు అర్థమైతే చాలన్నమాట. పెన్నుతో రాసినట్టుగా రాయాలంటే కుదరదు కదా, కాబట్టి కొంచెం లైట్గా కొంచెం ఒక్కొక్క చాట కనిపించకపోయినా పర్వాలేదు, దానివల్ల ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలా రాసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ పేపర్ వైపు చూసుకోండి. చూసుకొని ఒకసారి గతంలో మీరు కలిసినటువంటి మాటలు కానీ, మాట్లాడుకున్న క్షణాలు కానివ్వండి, ఇలాంటివన్నీ వారు మీ మీద చూపించినటువంటి ప్రేమ, నమ్మకాలు ఇలాంటివన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకొని ఎలాగైనా సరే వీరు మాతో కలవాలి, మేము సంతోషంగా ఉండాలి, సరే మా వల్లే ఏదన్నా పొరపాటు జరిగిందో సరే ఏదన్నా కానీ తెలిసి తెలియక మేము కూడా పొరపాటు చేశాము, మాది తప్పు అయిపోయింది, ఇక జీవితంలో మేము కూడా ఎప్పుడు ఎలాంటి పొరపాటు చెయ్యము అని చెప్పేసి చక్కగా మీరు సంకల్పం చెప్పుకొని మీరేం చేస్తారంటే ఆ పేపరు పసుపు అనేది ఆరిపోయింది కాసేపటికి, మీరు రాసిన లెటర్స్ అన్నీ కూడా ఆరిపోతాయి అన్నమాట. ఇక మీరేం చేస్తారంటే ఒక అగ్గిపుల్ల సహాయంతో ఆ పేపర్ని శుభ్రంగా కాల్ చేసేసేయండి. కాల్ చేసేస్తే ఆ పేపరు అంటే కాలి చక్కగా మనకు బూడిదైపోయింది అనమాట. అంటే ఆ సమస్య పోవాలి అని చెప్పేసి మనం ఇక్కడ పేపర్ని కాలుస్తున్నాం అనమాట. అలా కాల్చే పరిహారాలకి ఏంటంటే మనకు రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందులో మనం ఏంటంటే పసుపుతో రాసామన్నమాట. పసుపుతో రాసినటువంటి అక్షరాలకి ఏంటంటే పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ఏంటంటే పెన్నుతో రాసిన దానికి పసుపుతో రాసిన దానికి చాలా తేడా ఉంటుంది. అది మీరు అక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. పసుపుతో రాసినటువంటి ఆ లెటర్స్కి ఏంటంటే చాలా పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రకృతి సహాయంతో మనకి ఆ వ్యక్తిలో మార్పులు తీసుకురావటానికి, మన ఆలోచనలు కూడా అక్కడ అటువైపు నుంచి వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి ఇలా చేసి మళ్ళీ కాలుస్తున్నారు, కాల్చే వాటికి కూడా హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మనకేంటంటే రెండు రకాలుగా మనం మనం చేసిన రెండు రకాల పనులకు పసుపు లెటర్స్కి అలాగే ఈ కాల్చేదానికి రెండింటికి దోష నివారణ అనేది నైంటీ పర్సెంట్ మనకు క్లియర్ అయిపోయింది అనమాట. అప్పుడు వాళ్ళు మనతో కలవటానికి, మాట్లాడటానికి, మన యొక్క ఆలోచనలు కూడా ప్రకృతి ద్వారాగా వారికి అందటానికి ఈ పరిహారం అనేది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. కాబట్టి సింపుల్గా ఈ పరిహారం చేసుకోండి. ఇది మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోవాలి. నేను చెప్పినటువంటి ప్రత్యేకమైన రోజుల్లో కావాలనుకుంటే ఆ రోజుల్లో చేసుకోండి. లేదు మేము మేము శుద్ధంగా ఉన్నాం అక్క, మేము నాన్ వెజ్ తినలేదు, మేము శుభ్రంగా ఉన్నాము, నియమాలతో ఉన్నాము అని అనుకుంటే ఈ రోజైనా చేసుకోవచ్చు, రేపైనా చేసుకోవచ్చు, అలా ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి అది చూసుకొని మీరు చేసుకోండి. కానీ ఎవరికి మాత్రం చెప్పమాకండి. ఇలా చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ఆ బూడిదని నీళ్లు పోసేసేయండి, అదే పోయిద్ది. దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా చేయాల్సిందేం లేదనమాట.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆడవారైతే చేయకూడని ఐదు రోజులు చేయకూడదు, ఇది కూడా గుర్తుంచుకోండి. ఇది అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా చేసుకోవచ్చు. మీ భర్తలో మార్పు కోసం చేసుకోవచ్చు, భార్యలో మార్పు కోసం చేసుకోవచ్చు, ప్రేమించిన అమ్మాయిలో మార్పు కోసం, అబ్బాయిలో మార్పు కోసం, ఫ్రెండ్స్ కోసమైనా చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే తోబుట్టువులు కానీ ఇట్లా లవర్స్ కానీ తోబుట్టువులైనా సరే దూరం అయిపోయారు, మాట్లాడతలేదు అనుకుంటే ఓవర్గా థింక్ చేయమాకండి వాళ్ళ గురించి. ఇప్పుడు ఏదైనా సరే రెండు చేతులు కలవాలనుకుంటేనే చప్పిటయిద్ది మనకి. ఇప్పుడు ఎంత ఒక్కొక్కసారి ఈ రోజుల్లో రక్త సంబంధికుల్లో కూడా ప్రేమ అనేది ఉండట్లేదన్నమాట. కొంతమంది వాళ్ళు మాట్లాడకూడదు అని అనుకుంటే అంత దూరం అయిపోతూ ఉంటారు. అలాంటి వారి కోసం మీరు అంతగా బాధపడమాకండి. అలాంటి మాట్లాడిన వాళ్ళని వదిలేసేసేయండి. మరీ ఇప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, ఎన్ని ప్రయత్నాలు చేసినా చేసినా రావటంలా రావటం లేదు అని అంటే ఒక పరిహారానికే వచ్చేసిద్ది అని చెప్పి ఇక్కడ ఎవరిని చెప్పము. పరిహారానికే పని అయిపోతే అందరం పరిహారాలు చేసుకుంటా కూర్చుంటాము. పరిహారాలు ఏంటంటే బై ఛాన్స్ వస్తే రావచ్చు అనమాట. ఇప్పుడు ఒక జ్వరం వచ్చింది, జ్వరం వస్తే ట్యాబ్లెట్ వేసుకుంటే జ్వరం ఎట్లాగైతే తగ్గిద్దో అలాగ పరిహారం ఏంటంటే ఒక చిన్న మార్పు కోసం చేసుకుంటాము. అలాగ కొంతమంది వాటికి కూడా ఎదురు తిరుగుతారు. కడుపులో లేనిది మనం తెచ్చిపెట్టలేం కదా, పరిహారం చేయంగానే పని అవ్వదు కదా. వాళ్ళ కడుపులో శ్రద్ధ అనేది లేదు, వాళ్ళు రారు అనుకోండి, అలాంటి వాళ్ళని వదిలేయండి. అది ఎవరైనా సరే ఇక అలాంటి వాళ్ళని వదిలిపెట్టండి. భార్యాభర్తలు అంటే తప్పదు, వారి జీవితాంతం సర్దుకుపోవాలి, అది వేరే విషయం. అది కాకుండా భార్యాభర్తల బంధం ఒకటి కాకుండా ఇక మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే మరీ ఎక్కువ చేస్తున్నారు అని అనుకున్నప్పుడు వాళ్ళని తీసేసేయండి. వాళ్ళ కోసం అనవసరంగా మీరు ఏడవటము, ఆలోచించుకోవటము, దిగుళ్ళు వేసుకోవటము, వాళ్ళ కోసం డబ్బులు ఖర్చు పెట్టి ఏదైనా చేపించుకోవటాలు ఇలాంటివన్నీ మీకు అవసరంలా. డబ్బుతో చెప్పాను కదా, డబ్బుతో మనం ప్రేమను కొనుక్కోలేము, మనుషుల్ని కొనుక్కోలేము. అది మీరు అర్థం చేసుకోండి. డబ్బుతో మనం వేరే ఏదన్నా చేయొచ్చు, కానీ ఒక మనిషి మనసులో ప్రేమను తెచ్చుకోలేము, ఒక మనిషిని కొనుక్కోలేము. కాబట్టి ఇది గుర్తుంచుకొని మీరు చేసుకోండి. కా చేసే వాళ్ళకి, మీరు చేసేదానికి వాళ్ళ మనసులో కూడా ఉంటే వచ్చి వస్తారు. లేదంటారా మీరు ఎన్ని చేసినా రారు, వాళ్ళ గురించి ఆలోచించవద్దు. నేను చెప్పేది అది. డబ్బులు వాళ్ళ గురించి ఖర్చు చేసి డబ్బుతో కొనుక్కొచ్చుకోవటాలు చేయటాలు ఇలాంటివి వద్దు. డబ్బుకు వేరే వేరే పనులు చేసుకోవచ్చు, అలాంటి వేరే పనులు ఏదన్నా ఇబ్బందులు అలాంటివి ఉంటే చేసుకోవచ్చు, కానీ మనుషుల్ని కొనుక్కోలేము. అది మీరు గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకొని చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల వాళ్ళ గురించి ఏడవద్దు, వాళ్ళ గురించి బాధపడొద్దు, వాళ్ళ గురించి ఆలోచించొద్దు. మీకు మీరు కూడా ముఖ్యం, ఇది గుర్తుంచుకోండి. మిమ్మల్ని మీరు కోల్పోవద్దని చెప్తున్నా. అర్థమైంది కదా? మీరు సంతోషంగా ఉండటం కోసమే ఈ పరిహారాలు అనేవి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.